యాక్చువల్ ఏంటంటే ఇది కటింగ్ చేస్తేనే మళ్ళీ సదరం అవుతుంది. అటువంటిది మన కటింగ్ చేయకుండానే మడి అనేది నీట్గా జర్మినేషన్ కానీ ఏదన్నా కానీ బాగుంది.
సమానంగా.
మన దుక్కులోనే అసలు చల్లేసి వాడిన దానికి వాడిన దానికి బొచ్చడి తేడా వస్తుంది. ఇప్పుడు అదంతా పూర్తిగా ఎత్తు అంగుళం రెండు అంగుళాలు ఎత్తులు ఉంటే ఇది నాలుగు అంగుళాలు ఎత్తు వచ్చేసింది. ఇంకా కరెక్ట్గా వారం పది రోజులు ఇది కటింగ్ వస్తుంది. అది ఇంకా దానికి ఇరవై ముప్పై రోజులు ట్రీట్మెంట్ చేయాలి. తేడా గమనించి నిన్న సాయంత్రమే దానికి చల్లి నీళ్లు కట్టా. మనకి అర్థమైంది పొజిషన్. ఇదేమో ఖాళీ మళ్ళు పెట్టి మళ్ళు నాటక తలికి చల్లుకొని మొత్తం ఒకసారి చేసాం. కింద బిట్టుకు రెండు ప్యాకెట్లు, దీనికి రెండు ప్యాకెట్లు చల్లాం. తర్వాత వచ్చి స్ప్రేయింగ్ ఇచ్చాం.
ను
Praanya ఇచ్చా ఫస్ట్, తర్వాత సూక్ష్మరక్ష ఇచ్చా. దానికి ఈ లేదు, Avani Sudhi చల్లలేదు. నిన్న నాకు గమనించి నిన్న చల్లి నీళ్ళు కట్టా. అరే అప్పుడు గమనించాను అనమాట, వేసిన దానికి వేయిన దానికి. ఇది నాటిన రోజే అది కూడా నాటాం, కింద వాళ్ళు కలుపు తీసేది. తేడా అనేది చాలా తేడా ఉంది. కొన్నిసార్లు ఏమవుతుందంటే ఒక రెండు రోజులు ఎండ ఎక్కువ తగిలితే రంగు నిలవదు, పాలిపోద్ది.
హ్మ్. అవును.
ఇది బాగా నిలబడింది, బెట్టకు రాదు. ఆయన ఉరకెత్తిన కాడ కూడా కొట్టుకోవచ్చు. మేము మామూలుగా ఇదివరకు ఏంటంటే మెగ్నీషియం చల్లుకునేవాళ్ళం, మెగ్నీషియం యూరియా బాగా ఉరకెత్తిన కాడ.
కలిపి.
ఇప్పుడు ఏంటంటే Praanya కొడతాం, ఉడికొచ్చింది, కూలింగ్ లేకుండా కొత్త ఏరు పూసిందంటే ఇంకా ఆటోమేటిక్ మొక్క నిలబడింది. మన దగ్గర పెట్టుకున్నారు రైతులు మురిగిపోయి వాళ్ళు, నల్ల నేల పెట్టిన ఉరకెత్తిందంటే ఫస్ట్ మెగ్నీషియం చెప్పాను. తర్వాత మళ్ళీ వచ్చి అన్న తిప్పుకోలేదంటే సరే ఇట్లా ఫలాందని మురిగిపూడి రాజు అనే అబ్బాయి దగ్గర ఈ ప్రోడక్ట్ ఉంటే నేను అతను తీసుకెళ్ళమంటే తీసుకెళ్ళి కొట్టినాక బాగుంది.
ఆ! అవును.
వచ్చాడు మళ్ళీ ఒక రోజు, అన్న బాగుందని. అంటే నాకు చాలా తృప్తిగా ఉంది. మొక్క ఎదుగుతుంటే ఎవరికైనా బాగుంటుంది రైతు అనే వాళ్ళకి.